హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను pasta రెడీ చేస్తున్నాను. pasta ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఈ వాటరు కొద్దిగా బాయిల్ అయ్యేంత వరకు కూడా బాగా కాగబెట్టుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ మరిగిన తర్వాత ఇందులో pasta వేసుకోవాలి. pasta వేసుకుని ఇదంతా కూడా బాగా ఉడకనివ్వాలి. బాగా అంటే బాగా ఎక్కువ కాదు, బాగా తక్కువ కాదు, లైట్ లైట్గా ఉడకాలి. సరిపడా మనం ఉడికించుకోవాలి. pasta ఉడికిపోయింది చూడండి, మరీ మెత్తగా అవ్వలేదు, మరీ గట్టిగా అవ్వలేదు. ఏ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని వాటర్ అంతా వడకట్టేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. pasta ఉడికిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఉంది కదా, ఈ చికెన్తో ఉడికిన pasta అంతా కూడా మనం వాటర్ అంతా తీసేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, ఇదిగో మరీ మెత్తగా అవ్వలేదు, మరీ గట్టిగా అవ్వలేదు. ఈ విధంగా వచ్చేంత వరకు కూడా pasta ఉడికించుకోవాలి. ఇప్పుడు pasta రెడీ చేయడం కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆ ముక్కలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత అవి వేయించుకోవాలి కొద్దిగా. ఇలా కొంచెం వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోనే క్యారెట్, టమాటా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ కూడా కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇవన్నీ కూడా కలుపుకుంటూ కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత సోయా సాస్ వేసుకోవాలి. కొద్దిగా సోయా సాస్ వేసుకోవాలి. సోయా సాస్ వేసుకున్న తర్వాత కొద్దిగా రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి. రెడ్ చిల్లీ సాస్ వేసుకున్న తర్వాత టమాటో కెచప్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి.
ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా ఇదంతా కూడా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక గిన్నెలో కార్న్ఫ్లోర్ వేసుకుని కొద్దిగా అందులో కొద్దిగా వాటర్ వేసుకుని అదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మిక్స్ చేసుకున్న వాటర్ని ఇందులో పోసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకుని ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న వాటర్లో మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న మొత్తం pasta అంతా కూడా ఇందులో వేసుకోవాలి. మొత్తం pasta అంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం pasta అంతా వేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకుంటూ దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఈ pasta ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ సాసులు ఇవన్నీ వేసాం కదా, ఈ సాసుల్లో ఈ pasta అంతా కూడా దగ్గరకు ఉడికేంత వరకు కూడా బాగా కలుపుకొని ఇదంతా కూడా బాగా ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ సాసులు వేసేసిన తర్వాత ఇదంతా కూడా ఇలా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని 1 మినిట్ ఈ వాటర్లో మగ్గనివ్వాలి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. pasta రెడీ అయిపోయింది. pasta రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. చూడండి, pasta రెడీ అయిపోయింది. ఈ విధంగా pasta రెడీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సాసులు వేసుకుంటే సాసులతో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Okay, bye friends.